BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ముఖ్య అంశాల్లో ఒక అంశం కింద మాట్లాడుకోవాలంటే బీజేపీ కన్ను బీజేపీ కన్ను ఆంధ్రాపై పడింది. నిన్న నిన్న మొన్న తెలంగాణ మీద పడింది, ఏమి సాధించలేదు. Andhra మీద పడింది ఈవేళ ఈవేళ Andhra మీద పడింది. ఏంటి, ఏం చేయాలనుకుంటున్నావు? సరే రా, Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని మార్చేయాలని చూస్తుంది. మారిచినంత మాత్రాన ఫలితాలు ఎక్కువ వచ్చేస్తాయి ఏంటి? పురంధేశ్వరియా, దగ్గుపాటి పురంధేశ్వరైనా, లేదా మన కిరణ్ కుమార్ రెడ్డినా, ఎవరిని పెట్టాలి? ఒక పక్కేమో చంద్రబాబు నాయుడు అంపర్లు పాడుతున్నాడు పొత్తుతో కోసం, పొత్తు కోసం అంపర్లు పడుతున్నాడు. ఎన్ని మేము ఐదు ఎంపీలు ఇస్తాం, నాలుగు ఎంపీలు ఇస్తాం, ఆరు ఎంపీలు ఇస్తాం అనుకుంటూ ఎంపీ ఎంపీ సీట్లు మాకు ఇవ్వాలంటుంటే ఇస్తామని చెప్పి చెబుతున్నారు. ఉత్తరాదిలో తప్పితే ఆంధ్రాలో ఎవడండి మీకు వేసేది? ఎప్పుడైనా మీరు ఒక్క సీటు గెలిచారా? ఒకసారి గవర్నమెంట్ చేశారా? మీకు మీకు ఎవడిస్తాడు? ఎందుకు ఇవ్వాలి మీకు? మీరు ఆంధ్రాకి ఏం చేశారు? మా మన పవన్ కళ్యాణ్ చెప్పినట్టు పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు. ఒక కుండతో మంచినీళ్ళు, ఒక కుండతో మట్టి అయ్యాగా మీరు ఇచ్చింది. ఈ రోజుకి వచ్చి amaravathi ఇన్ని నాటకాలు చేస్తున్నారు. amaravathi గురించి ఒక రోడ్డు లేదు. ఆయనేమో చంద్రబాబు నాయుడు ఏమో తాత్కాలిక రాజధాని అని చెప్పి తాత్కాలిక అసెంబ్లీ అని పెట్టాడు ఆయన. ఈయన వచ్చేమో మూడు రాజధానులు, మూడు రా మూడు రాజధానులు మూడు రాజధానులు అంటాడు ఈయన. మీరు ఏం న్యాయం చేశారండి? మీరు టెన్ ఇయర్స్ స్పెషల్ స్టేటస్ ఇస్తామన్నారు ఆ రోజున, ఇచ్చారా? మీకు ఎందుకు వేయాలి ఓట్లు? Andhra జనం ఎందుకు వేయాలి మీకు ఓట్లు? మీకు ఎందుకు సపోర్ట్ చేయాలి? ఒక్క ముఖ్యమంత్రి కూడా మీకు సరైన వాళ్ళు లేరు ఇక్కడ. ఆ చంద్రబాబు నాయుడు ఏమో ప్యాకేజీ ఒప్పుకొని వచ్చాడు. ఈ జగన్ ఆ ప్యాకేజీ లేదు, స్టేటస్ అంటున్నాడు, స్టేటస్ లేదు, ప్యాకేజీ లేదు, అయిపోయింది. రేపు మార్చి వరకే మేము ఇది, మార్చి రాదు మళ్ళా ఎలక్షన్, మళ్ళా మమ్మల్ని మోసం చేస్తున్నారు.
వాటర్ దేవుళ్ళని కాపాడుకోండి. వాటర్ దేవుళ్ళని కాపాడుకుంటే మీకు ఓట్లు పడతాయి. మీ ముఖ్యమంత్రులు వెళ్ళినా మీరు వెళ్ళినా మీకు స్పెషల్ ప్యాకేజ్, మీకు రక్షణ. సామాన్యుడి ఇంటి ముందు చెత్త ఎత్తారు, మీరు ఎత్తించరు. ఎక్కడ న్యాయం అండి ఇది? ముందు మా మమ్మల్ని చూడండి, మీకు మిమ్మల్ని మేము చూస్తాం, మీకు ఓట్లు వేస్తాం అంటున్న ప్రజానికాన్ని మరి ఏం జరుగుద్దో చూడాలి. Thank you. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.